ఏ ఊరికి? చెప్పు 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 చెప్పు. ఏ ఊరికి వెళ్తున్నా? తిరుపతి. చెప్పు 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 చెప్పు. తిరుపతి వెళ్తున్నా.
తిరుపతికి.
ఎక్కడికి?
తిరుపతికి.
ఎవరి దగ్గరికి వెళ్తున్నావు?
దగ్గరికి.
దీప్తి దగ్గరికి కాదు, గోవింద దగ్గరికి. చెప్పు.
మళ్ళీ మళ్ళీ దగ్గరికి.
ఇంకా చెప్పు, బాయ్ చెప్పు, bye.
Bye.
Hi, welcome to our channel Eshifamily. Please ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేమైతే తిరుపతి వెళ్తున్నాం. మాకైతే ట్రైన్ వచ్చేసి సాయంత్రం 5:30కి. మేము ఇక్కడ 5:00కల్లా రైల్వే స్టేషన్కి వెళ్ళాము. మేము వెళ్ళిన ఒక అర్ధ గంటకి ట్రైన్ వచ్చేసింది. మేమైతే ఇక్కడ ట్రైన్ ఎక్కేసాము. మాకు ట్రైన్లో సీట్లు వచ్చేసి పక్క పక్కనే వచ్చేసాయి. మేము ముందే స్లీపర్ బుక్ చేసుకున్నాము ఒక 1 వీక్ ముందు అలాగా. ఇక్కడ మేమైతే ఇంకా వెళ్ళి 5:30కి ట్రైన్ ఎక్కాం కదా, ఇది మార్నింగ్ 9 కల్లా మా ఇష్టాకి ఫుడ్ పెట్టేశాము. ఇక్కడ ట్రైన్ వచ్చేసి తిరుపతిలో 3:30కి దిగుతాం మేము వచ్చేసి. ఇక్కడ ముందుగానే లేచేసాము. మేము తిరుపతికి వచ్చేసాం 3:30కి. ట్రైన్ దిగేసి ఇంకా మేము డైరెక్ట్గా వాకబుల్ డిస్టెన్స్లోనే బస్సులు ఆగుతాయి అక్కడ. ఇక్కడ ట్రైన్ దిగేసి మేము ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాము. బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి బస్సు ఎక్కి కొండపైకి వెళ్ళే బస్సులు ఎక్కేసాము. మేము వెళ్ళిన బస్సు సిఆర్ఓ ఆఫీస్కి కొంచెం దగ్గరలోనే బస్సు ఆగింది. మేము ఇంకా డైరెక్ట్గా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మా టికెట్ని చూపించాము. అంటే మేము ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాం రూమ్ని. మేము చూపించిన రూమ్ని ఒక 10 మినిట్స్కి మాకు రూమ్ అలో చేశారు. మేము రూమ్ వచ్చేసరికి వరాహస్వామి కాంప్లెక్స్లో రూమ్ అలో చేశారు. మాకైతే ఇంకా వరాహస్వామి టెంపుల్ అక్కడ దగ్గరికి వెళ్ళడానికి ఒక 10 నిమిషాలు టైం పట్టిద్ది. మేమైతే క్యాబ్ తీసుకొని రూమ్ దగ్గరికి వెళ్ళాము. మేము రూమ్ దగ్గరికి వెళ్ళిన ఒక 5 మినిట్స్లోనే మాకు రూమ్ కీ ఇచ్చారు. మేము ఆ రూమ్ కీస్ తీసుకొని రూమ్ దగ్గరికి వెళ్ళాము. మాకు రూమ్ కూడా కింద ఫ్లోర్లోనే ఇచ్చారు, పై ఫ్లోర్లో అలా ఏమి ఇవ్వకుండా. రూమ్ అయితే చాలా బాగుంది. 2 బెడ్స్ విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. మనకి వాష్రూమ్లో కూడా చక్కగా గీజర్ అలా హాట్ వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మేమైతే ఇక్కడ ఆల్మోస్ట్ మాకు రూమ్ అయితే 6 to 7 తీసుకున్నాము. కానీ ఇక్కడ మాకు 5:30 కల్లా రూమ్ ఇచ్చారు. మేము రూమ్లో కొంచెం సేపు అలా ఉండి మేము ఇంక జుట్టు కత్తెరలు ఇవ్వడానికి వెళ్ళాము. ఇక్కడ మేమైతే జుట్టు కత్తెరలు ఇచ్చేసి మేము ఇంక ఇచ్చేసి రూమ్కి వచ్చేసి స్నానాలు అవి చేసాము. మేము వెళ్ళిన రోజు వచ్చేసి కార్తీక పౌర్ణమి. సో కార్తీక పౌర్ణమి కదా, ఫస్ట్ ఏం తినకుండానే దీపాలు వెలిగించుకుందాం గుడి దగ్గరికి వెళ్ళి అని చెప్పేసి మేము గుడి దగ్గరికి వెళ్తున్నాము.
మేమైతే గుడి దగ్గరికి మార్నింగ్ 11కి అలా వెళ్ళాము. చాలా పీస్ఫుల్గా ఉంది గుడి అంతా, అంతగా జనాలు అని ఏమి వినిపించలేదు. మా రూమ్ వచ్చేసి వరాహస్వామి టెంపుల్కి ఇటు సైడ్ ఉంటుంది, కొంచెం దగ్గరలోనే, టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మనకి ఇది ఒక అడ్వాంటేజ్, ముందే టికెట్ బుక్ చేసుకోవడం వల్ల రూమ్కి దర్శనానికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. మేమైతే ఇంక ఇక్కడ కార్తీక దీపాలు వెలిగిస్తున్నాము. అంటారు కదా ఇంటికి పెద్దవాళ్ళు కార్తీక దీపాలు వెలిగిస్తే మంచిదని చెప్పి, అందుకనేసి నేను మా మామ చేత దీపాలు వెలిగిస్తున్నాను. ఇక్కడైతే మేము దీపాలు వెలిగించే దగ్గర ఫుల్ రష్ ఉంది, అసలు వెళ్ళడానికి కూడా లేదు. ఇంకా మేము పక్కనే వెలిగించేసుకొని కొంచెం టెంపుల్ దగ్గర ఉండి వచ్చేసాము. మేము ఇంకా వచ్చేసరికి 12, 1 అయింది. మేము ఇంకా డైరెక్ట్గా ఇంకా అన్నం తిందామని చెప్పేసి ఇక్కడ వెంగమాంబ సత్రానికి వెళ్ళాము. అక్కడ ఇంకా అన్నం అయితే తినేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే సెకండ్ ఫ్లోర్లో అలా ఉంది, చాలా బాగుంది ఇక్కడ చూడటానికి కానీ వ్యూ కానీ. ఇంకా మాకు వచ్చేసి దర్శనం సాయంత్రం 4కి ఇచ్చారు. మేము అంతసేపు వెయిట్ చేసే ఎందుకనేసి మేము ఇంకా భోజనం చేసి కోనేరు దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ మేమైతే కోనేరు దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ కోనేరు దగ్గర చాలాసేపు ఉన్నాము, టైం స్పెండ్ చేసాము. అక్కడ మాత్రం ఫుల్ వర్షం పడేటట్టు మబ్బులేచింది. మా లక్ ఏంటంటే మేము ఉన్నప్పుడు మాత్రం వర్షం అస్సలు పడలేదు. మేము రిటర్న్ అయ్యేటప్పుడు మాత్రం ఫుల్ వర్షం తగులుకుంది. ఇక్కడ వాటర్ అయితే ఫుల్ చల్లగా ఉన్నాయి. ఇంక మేము అలా చేసి మేము కార్తీక పౌర్ణమి కదా దీపాలు వెలిగించుకుంటే రావి చెట్టు దగ్గర బాగుంటుంది అని చెప్పేసి అక్కడ కోనేరు దగ్గర పెద్ద రావి చెట్టు ఉంది. మేము ఇంటి దగ్గర నుంచి కొన్ని ఉసిరికాయలు అలా తీసుకెళ్ళాము, అక్కడ దీపాలు వెలిగించుకుందామని చెప్పేసి. అక్కడ మాత్రం కార్తీక పౌర్ణమి రోజు కదా ఫుల్ అందరూ స్నానాలు చేసి దీపాలు వెలిగించారు. మేమైతే ఇంకా స్నానాలు చేయలేకపోయాము, మార్నింగ్ చేసాం కదా అక్కడ స్నానం అని చెప్పేసి ఇంకా వెళ్ళి డైరెక్ట్గా దీపాలు వెలిగించుకున్నాము. మాకైతే 4కి దర్శనం కదా, ఇక్కడే 3 అలా అయింది. మేము ఇంకా వరాహస్వామి దర్శనం చేసుకొని ఫస్ట్ మనం వరాహస్వామి టెంపుల్లో దర్శనం చేసుకొని తర్వాత మనం ఆ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి. ఇంకా మేము ఇక్కడ వరాహస్వామి దర్శనం చేసుకొని దర్శనానికి వెళ్ళాము. చూడటానికి బయట ఏమంత క్రౌడ్ లేదు కానీ దర్శనం దగ్గర వెళ్ళినప్పుడు మాత్రం చాలా లేట్ అయింది. ఆల్మోస్ట్ 4 అవర్స్ అలా పట్టింది. మేము సాయంత్రం 4కి అలా క్యూ లైన్లోకి వెళ్తే మేము దర్శనం అయిపోయి వచ్చేసరికి 10 అయింది బయటికి, కంప్లీట్గా బయటకు వచ్చేసరికి. ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి రోజు కదా, ఇక్కడ స్పెషల్గా గరుడ సేవ అవి జరుగుతూ ఉండిద్ది. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ గరుడ సేవ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో మేము ఇంకా దర్శనం చేసుకొని బయటికి వచ్చేటప్పటికి స్వామివారిని లోపలికి తీసుకొస్తున్నారు. మాకు ఆ దర్శనం భాగ్యం కలిగింది ఆ రోజు మాత్రం, మేము అంత వెయిట్ చేసినందుకు. ఆ రోజు ఇంకా పౌర్ణమి కనుక అసలు ఆ కాంతులతో చాలా బాగుంది టెంపుల్ అయితే ఫుల్గా.
మేము ఇంకా మా ఇష్టం మాత్రం అంతసేపు వెయిట్ చేసి చేసి అక్కడ దర్శనం కోసం ఎత్తుకొని ఉండేసరికి ఫైనల్గా అసలు టెంపుల్ దిగి ఒక వచ్చి బయటకు వచ్చి ఆ మాడవీధుల్లో మాత్రం ఫుల్గా ఒక 1 అవర్ అలా ఆడుకుంది. మేము ఆల్మోస్ట్ అక్కడే 2 అవర్స్ అలా స్పెండ్ చేసాము. ఎందుకంటే మార్నింగ్ మేము రిటర్న్ అవుతాం అనుకున్నాం, నైట్ రావాలి అనుకోలేదు, అక్కడే ఉందాం అని డిసైడ్ అయ్యాము. మేము అసలు అలా టెంపుల్ దగ్గరికి వెళ్తే మాత్రం పౌర్ణమి రోజు కదా, ఫుల్ కాంతులతో అలా వేశారు. ఇక్కడ వచ్చేసి మేము అలా నడుచుకుంటూ వెళ్తుంటే స్వామివారికి ప్రసాదం తీసుకెళ్తున్నారు. నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. అది తిరుపతిలో వచ్చేసి మేము అలా ప్రసాదం తీసుకెళ్తుంటే అన్ని టెంపుల్స్కి అవన్నీ ఒక్కొక్కళ్ళకి తీసుకెళ్తున్నారు ఇక్కడ. మేము ఇంకా అవి చూశాక కంప్లీట్ చేసుకొని లడ్లు తీసుకొని వచ్చాము. ఎవరికైనా తిరుపతి వెళ్తే ఫస్ట్ గుర్తొచ్చేది లడ్డే కదా. మేమైతే ఆ లడ్లు అవి తీసుకొని ఇంకా రూమ్కి వచ్చేసాము. మాకైతే కొంచెం వాకబుల్ డిస్టెన్సే కదా. ఇక్కడ పౌర్ణమి కనుక గుడి మొత్తం ఫుల్ లైటింగ్స్, అసలు మొత్తం చాలా అసలు లైట్లు, ఫోన్లు అంత క్లియర్గా కనిపించట్లేదు కానీ రియల్గా అయితే చాలా బాగుంది టెంపుల్ చూడటానికి. మేము ఇంకా అలా ఉండేసి ఇంకా రూమ్కి వచ్చేసాము. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.